హాయ్ అండి, నమస్తే. నేను Swarna. Welcome to making with Swarna. పచ్చిరోయ్యలు ఈ combinationతో చేయండి, 2 రోజులైనా కానీ కర్రీ పాడవదు. ఫస్ట్ పచ్చిరొయ్యల్ని కొంచెం పసుపు వేసి ఉడికించుకోవాలండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసి ఈ లైట్గా కలర్ మారిన తర్వాత ఇందులో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఒక స్పూన్ సరిపోతుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కట్ చేసుకున్న 3 టమాటాలు వేసుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత ఇందులో ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోవాలండి, ఒక స్పూను. నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నాను, మీరు కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. 2 స్పూన్లు కారం వేసుకుని అంతా కలిపి టమాటాలని మూత వేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇలా మూత వేసి మగ్గిన దాంట్లో ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న రొయ్యలు వేసుకోవాలి. వాటర్తో సహా వేసేసుకోవచ్చండి. మనం ఉడికించినప్పుడు వాటర్ పోసాం కదా, ఆ వాటర్ కూడా కర్రీలో పోసేసుకుని ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుని మూత వేసి ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇదేనండి కాంబినేషను gongura. gongura పచ్చి రొయ్యలు చాలా బాగుంటుంది. gongura ఉడికించి మెదుపుకుని రొయ్యల్లో కలుపుకోవాలండి. ఇలా అంతా కలుపుకుని మూత వేసి ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి కర్రీని. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులో చిన్న స్పూన్ గరం మసాలా వేయాలండి. వేసామా లేదా అన్నట్టుగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువ వేస్తే గోంగూరకున్న టేస్ట్ పోతుందండి. కొత్తిమీర పుదీనా కూడా ఈ గోంగూరలో చాలా తక్కువ వేసుకోవాలి. నేనైతే అసలు పుదీనా వేయట్లేదండి. మీరు కూడా ఈ కర్రీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కూడా నచ్చింది కాదు అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you for watching.